DTV news కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ఆదివారం పర్యటించారు. విజయవాడ పదిహేనవ డివిజన్ పరిధిలోని వరద బాధితులను పరామర్శించి పారిశుద్ధ్య పనులు పర్యవేక్షించి డివిజన్లోనికి నిలిచి ఉన్న వరద నీటిని మోటార్ల సాయంతో దగ్గరుండి తోడించారు. కాలువల్లోని మురుగు రోడ్లపై చెత్తను తొలగించాలని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఆయన ఆదేశించారు.
వర్షాలు కూడా కొంచెం నిన్న బాగా నిన్నంతా
వర్షాలు వాళ్ళు కొరత పదిహేను అడుగులు.
తీసుకొని వస్తున్నాం ఇట్లా అని చెప్పారు. లేదు తెప్పిమంటామంటే మనం ఏముంది మూడు వేలు ప్యాకెట్.
కానీ పెట్టాలి మేడం గారు, అంటే ఏం లేదు.
లోపల ఉన్న వాళ్ళు రోడ్డు మీద పడేస్తున్నారు.
బాగోపోతే అంటే మళ్ళీ కడుక్కుంటున్నారు, చేస్తున్నారు, వండుకుంటాకి ఇంకా రెండు రోజులు పట్టుద్ది వాళ్ళు.
ఇంకొకటి ఏంటంటే ఈ బాటిల్స్ ఇస్తాం రండి ఒక రెండు వేలు మనం లాస్ట్ వరకు నేను అనుకున్నాను. పాల ప్యాకెట్లు అంటే ఇంకా పాల ప్యాకెట్లు అందుకు వాళ్ళు కొనుక్కో రాగలుగుతారు. భోజనం ఒకటి ఇట్లా కొనుక్కుంటారు.
అంటే మార్కెట్లో దొరుకుతుంటే కొనుక్కోగలరు. మార్కెట్లో దొరకడం అనేది అది సమస్య.
ఆ టెంట్ దగ్గర దొరుకుతున్నాయి కదా.
ఫస్ట్లో స్టార్టింగ్.